హాయ్ అక్క.
హాయ్ తమ్ముడు.
హిట్ మూవీ సినిమా చూసారా?
తమ్ముడు చూసారా అని అడిగే కంటే ఎందుకక్క ఇలా ఉన్నారు అని అడిగుంటే బాగుండు.
Nani gari పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అసలు చూసింది నిన్న చూసాం మేము.
అవును.
ఆ సినిమా చూసినప్పటి నుంచి ఇప్పటికి కూడా నేను అసలు నా మైండ్‌లో మైండ్ లేదు తమ్ముడు.
ఎందుకక్క?
ఎందుకంటే ఆ మూవీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫస్ట్ హాఫ్ అర్థం కాదు. ఎందుకు ఇట్లా చేశాడు నాని? ఇదేంటి? ఛీ! నాని నేనా చేసింది? ఇలా చంపడం అని చెప్పేసి మనము కొంచెము తిట్టుకుంటాము. కానీ సెకండ్ హాఫ్‌కి పోయిన తర్వాత నాని చేసిందే కరెక్ట్. నాని ప్లేస్‌లో నేను కూడా ఉండుంటే ఇట్లనే నరికేదాన్ని. ఆ! 100%. దానికి కూడా ఒక క్వెషన్ ఎయండి. ఎందుకు అని అడగండి.
ఎందుకక్క?
ఎందుకంటే ఇప్పుడు నాని పోలీస్ ఆఫీసర్.
ఓకే.
అవునా కాదా? ఆ పోలీస్ ఆఫీసర్ ఇంత బాగా అంటే పోలీస్ ఆఫీసర్ ఇలా చేశాడంటే మనకి ఒకటి గర్వంగా ఫీల్ అవ్వాలి. అయితే నాని దాంట్లో ఏం చేశాడంటే సైకోలంటారు. నీకో విషయం చెప్పాలి. సైకోల గురించి ఒకటి చెప్పాలి. టెర్రరిస్టులు వేరు, ఉగ్రవాదులు, టెర్రరిస్టులు వేరు. వాళ్ళ చేతుల్లో ఒకటేసారి చచ్చిపోతాం. కానీ సైకో నా కొడుకులుంటారు చూసావా? నరకం చూపిచ్చి, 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 చూపిచ్చి చంపుతారు. వాళ్ళు టార్చర్ పెట్టి, పెట్టి, పెట్టి చంపుతారు. కానీ ఒక ఆఫీసర్, ఒక ఏసీపీ, ఒక లేడీ పైన కట్టేసుంటారు. అది మనకు తెలీదు. కానీ మనకెట్లా ఎప్పుడు తెలుస్తదంటే నాని అక్కడికి ఎంటర్ అయిన తర్వాత వీళ్ళు అందరూ ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటారు. ఈ సైకో నా కొడుకులందరూ ఒక చోట మీటింగ్ పెట్టుకుంటారు. ఆ మీటింగ్‌కి నాని అడ్రస్ అంతా తీసుకొని మొత్తం అది ఉంటది కదా! యాప్ ఉంటది కదా! ఆ యాప్‌లో చూసి నాని అక్కడికి రావడం జరుగుతది. ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పేసి చూసిన తర్వాత ఏసీపీ ఏంటి ఫస్ట్ నాని కంటే ముందు ఏసీపీ లేడీ, ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ అక్కడికి పోతుంది. వాళ్ళ స్థావరం ఏంటి? వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారని ఆమెను కనుక్కున్న తర్వాత ఆమెని పైన కట్టేస్తారు. అది చూసావా తాళ్ళు? ఫైట్ చేసేటప్పుడు మీకు ఇష్టమైన తాడు కట్ చేయండి అన్నప్పుడే మనం అక్కడ అర్థం చేసుకోవాలి. ఆ తాడికి దానికి సంథింగ్ ఏదో మనకు ఉంటది అని చెప్పేసి. కానీ ఒక లేడీ ఆఫీసర్‌ని ఆ తాళ్లతో పైన కట్టేసుంటారు. చివరి టైంలో వీళ్ళందరూ ఒకటవ్వాలని చెప్పేసి పాపం వాళ్ళు నలుగురిలో ఒకటే డ్రెస్ ఇస్తాడు కదా! వాళ్ళు ముగ్గురు ఒక లేడీ ముగ్గురిని చంపుతది. ఆ లేడీని నాని చంపుతాడు. అక్కడ తర్వాత మనకు చూపిస్తారు. ఆయన ఈయన పోలీస్ ఆఫీసర్ కాదు అని చెప్పేసి ఒక క్లారిటీ ఇస్తాడు. ఆ సైకో నా కొడుకు మెయిన్ హెడ్ ఉంటాడు కదా! అతనికి. ఆ తర్వాత ఆమె చనిపోయిన తర్వాతనే అక్కడి నుంచి స్టార్ట్ అయితది మనకి.
Nani యాక్టింగ్ ఎలా ఉంది? అంటే పాత సినిమాలకి ఈ సినిమాకి?
అబ్బా! నాని యాక్టింగ్ చెప్పాలంటే నన్ను ఏంటి నాని సింపుల్, నాని ఒక సైలెంట్ హీరో అనుకుంటారు. ఆయన స్టైలే వేరు, ఆయన డైలాగ్సే వేరు.
అంటే ప్రజల నుంచి విమర్శలు కూడా వస్తున్నాయి ప్రేక్షకుల నుంచి. ఏమనంటే పాత సినిమాలో అంత బూతులు వాడలేదు, ఈ సినిమాలో చాలా ఎక్కువ బూతులు వాడారు.
వాడాల్సిందే, ఎందుకంటే ఇలాంటి బూతులు ఆ సైకోలు వాడతారు కాబట్టి ఆ సైకోని పట్టి ఇలాంటి బూతులు పెట్టారు. అలాగంటే కలేజా సినిమాలో మహేష్ బాబు మాట్లాడలేదా?
ఓకే.
అయితే ఇన్ని రోజులు నానిని సింపుల్ సింపుల్ అనుకున్నారు.
ఉండండి, సింపుల్ అన్నారు.
కానీ ఇదే నా ఒరిజినల్ క్యారెక్టర్ అని.
ఒరిజినల్. ఇప్పుడు నానిని సైలెంట్, ఎంత సైలెంట్ అని చెప్పే అన్ని మూవీస్ని తీసుకొని పెట్టుకుంటే హిట్ మూవీ ఇప్పుడు తీసుకున్న మూవీస్ని పక్కన పెట్టండి, హిట్ మూవీ తీసుకొని ఛాలెంజ్ చేస్తే మనము నానినే కరెక్ట్.
అంటే మిగతా రెండు సీక్వెన్స్లలో ఈ సీక్వెన్సే కొంచెం డల్గా ఉంది అనే టాక్ కూడా బయట వినపడుతుంది. అంటే వైలెన్స్ ఎక్కువైపోయింది.
హిట్ మూవీకి
హిట్ 1 బాగుందంటున్నారు 3 కంటే.
వైలెన్స్ ఎవ్వరేమన్నా మాట్లాడుకొని మాకు అక్కడ ఏమి ఆ మూవీలో తప్పు ఎక్కడ కనపడలేదు. బుర్ర లేని వాళ్ళు మాత్రమే ఈ మాటలు మాట్లాడతారు. బుర్ర ఉండదు కదా. అంటే సినిమా చూశారు, ఓ హిట్ అయిందంటారు, కానీ ప్రతి ఒక్క సీన్కి అక్కడ బుర్ర పెట్టి ఆలోచించాలి. నేను ఆ మూవీకి ఆలోచించింది అదే. ఏంటంటే ఇప్పుడు మా నాని తీసిన మూవీ ఇప్పుడు సైకోలు ఎలా ఉంటారు, ఇప్పుడు సైకోల్ని బట్టి చిన్న పిల్ల పాప, ఎంత పాప, 6 నెలల పాప అనుకుంటా, 9 నెలల పాప, ఆ పాపని తీసుకొని పోయి ఆ సైకో నా కొడుకులు ఒక దాంట్లో పెట్టారు వాళ్ళు. అవునా కాదా? ఇదంతా వీళ్ళని రక్షించడానికి ఒక లేడీ ఆఫీసర్ గురి ఇప్పుడు ఆ అవార్డు రావాల్సింది ఆ మూవీలో నానికే, కానీ ఆ లేడీకి వచ్చింది, ఏసీపీ ధన్య అని చెప్పేసి ఆమెకి ఇప్పించాడు.
ఓకే.
అది ఎంత హైలైట్ పెట్టాడు.
ఒక్క నిమిషం, అంటే స్టోరీ రివీల్ చేయొద్దు మనం. అంటే బాగా
స్టోరీ కాదు, నువ్వు ప్రశ్న అడుగుతున్నావు కదా దేని గురించి. రియల్గా చాలా బాగా తీశారు. కానీ ఇప్పుడు మనము రియల్గా మనము సైకిల్ గురించి మనం కూడా న్యూస్లో చూస్తుంటాము, కానీ మనం ఏం చేయలేము. మా పోతూ పోతూనే బ్లేడ్లతో కోసిన రోజులు కూడా ఉన్నాయి లేడీస్కి. కానీ ఈ ఒక గ్యాంగ్ 150 మంది గ్యాంగ్ ఉంటారు కదా, ఆ గ్యాంగ్ని ఎలా చంపడం అని చెప్పేసి ఎలా నరికేశాడని చెప్పేసి ఈ మూవీలో చూపించడం జరిగింది. అది నేను చెప్తున్నాను. కానీ ఈ మూవీ మొత్తం చూస్తే సైకోలు ఎంత డేంజరస్ అని చెప్పేసి నాని దీనికి ఒక సమాధానం మనకి ఇచ్చాడనమాట. రియల్ లైఫ్లో కూడా మనం కూడా అలాగే ఎదుర్కోవాలి. ఏ సైకో వచ్చినా కానీ నరుక్కుంటా పోవడమే. నాని ఎలా నరికాడో అలానే నరుకుద్దాము, అంతే కదా. సైకోలు చేస్తే వాళ్ళు వాళ్ళు ఎదుర్కొన్నప్పుడు మనం కూడా ఎదిరించాలి కదా మరి.
అంటే రియల్ లైఫ్కు సినిమాకు చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా.
రియల్ లైఫ్కి డిఫరెంట్ ఉంటుంది తమ్ముడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువ ఆడపిల్లల మీదే అటాక్ జరుగుతుంది, అవునా కాదా? కానీ దీంట్లో ఒకటి నాకు ఒక సమాధానం దొరికింది. నానిగారి సినిమాలో ఒక సమాధానం దొరికింది.
ఏంటది?
సైకోని వదిలిపెట్టకూడదు, చంపేసేయాలి. ఇంకా వాళ్ళని మాత్రం వదిలేస్తే మాత్రం ఎట్లుంటుందంటే వాళ్ళ టార్చర్ భరించాలంటే వర్ణనాతీతమే. నేను చెప్తున్నా కదా. అంటే దీంట్లో ఒకటి ఏంటంటే మనకి అర్థమయ్యేలా చెప్పింది ఏంటంటే నాని గారు సైకోల్ని ఇలా చంపేయాలి. ఎందుకంటే చిన్న పిల్లల దగ్గర నుంచి వాడు ముసలోళ్ళ వరకు సైకోలు ఎవరిని వదిలిపెట్టరు. ఈ మూవీలో నాని గారు చూపించారు, కానీ దీని గురించి బ్యాడ్గా.